తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రతినిత్యం ఏవో సందేహాలు వస్తూనే ఉంటాయి, కామెంట్స్లో అడుగుతూ ఉంటారు.
అది మానవ సహజమమ్మా.
అంతేనా?
సందేహం లేని దేహం లేదు ఎక్కడ.
అది నిజమే, దేహం ఉండనే ఉంటుంది. ఈ దేహానికి ఆ సందేహాలు ఉండనే ఉంటాయి.
అదే అంటే సందేహం లేని దేహమే ఎక్కడ ఉండదు.
అయితే ఒకటి నాకు నిజమే కదా అని అనిపించింది ఏంటంటే, పూజ సామాన్లు ఏమైనా తెచ్చినప్పుడు అండి, లేకపోతే వేరే ఏమైనా కూడా దేవుడి ఫోటోలు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఉదాహరణకి ఒత్తుల ప్యాకెట్ తీసుకుంటే కనుక శివపార్వతుల ఫోటో, అమ్మవారిదో, కృష్ణుడిదో, ఏదో ఒకటి, ఏదో ఒక దానిపైన ఇలా దేవుడు ఉంటాయి.
ఉంటాయి.
ఏం చెయ్యాలో అర్థం కాక పడేస్తే దోషమేమో అలా అని పెట్టి ఉంచలేక ఇన్ని మొత్తం పోగు చేసి ఒక డబ్బాలో దాస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళని అలా చేస్తాం, ఏం చెయ్యాలి వాటిని అసలు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఏం చేయమంటారు?
మన జనాలు ఏది చెప్పినా చెప్పినటువంటి దాంట్లో వంకల్ని వెతకడంలో మంచి ఒకటి నుంచి వంద స్థానంలో కూడా వీళ్ళే ఉంటారు. ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, లక్ష్మీ ఓట్లు నేనిండి కాల్చా నేనిండి కాల్చా అని కాలుస్తారు కదా, ఇక్కడ ఎవరి బొమ్మ ఉంది అంటే ఈ మాట నేను ఎందుకున్నానంటే అండి, ఈ అగరవత్తుల మీద వీటి మీద ఉన్నవి నేనైతే నీళ్ళలో పడేయమని చెప్పేస్తా.
నీళ్ళల్లో వేసేయమంటారా?
అంటే కింద పడేస్తే తొక్కేస్తారు కనుక నీళ్ళల్లో పడేయమని చెప్పి చెప్పేస్తా.
అవును.
దాని మీద దేవుడి బొమ్మలు ఉన్నాయి కదా, నీళ్ళలో పడేయమని మీరు ఎలా చెప్తారండి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళ గురించి దృష్టిలో ఉంచుకొని లక్ష్మీ ఓట్లు కాలుస్తారు కదండి, దాని మీద ఎవరి ఫోటో ఉంది, దీపావళి రోజున ఎవరికి అర్చన చేస్తున్నారు, దేనికోసం అర్చన చేస్తున్నారు, ఎవరిని కాలుస్తున్నారు, మరి ఈ ఇంగిత జ్ఞానం ఉండాలి కదండి మనిషికి.
లక్ష్మీ అమ్మవారిదే ఉంటుంది. లక్ష్మీదేవి, లక్ష్మి కోసం అమ్మవారినే. అవును, కానీ
అంటే ఇక్కడ రూపాంతరం భవతి మంగళ దేవతాయా, అతను వ్యాపారం చేసుకోవాలి.
అంటే అండి
అతను వ్యాపారం చేసుకోవడం కోసం భగవంతుని అడ్డు పెట్టుకున్నాడు, భగవంతుడు ఫోటోలు పెట్టాడు, ఎదు పెట్టేసాడు, అయిపోయింది. నువ్వు కొనుక్కున్నావు, దీపారాధన చేసేసావు, అగరబత్తులు వేసేసావు, ఆ డబ్బా నువ్వు దాచుకున్నావు, ఎన్ని దాచుకున్నావు, ఏం చేస్తావు?
ఇప్పుడు అదే ప్రశ్న, ఎన్నని దాచుకుంటామండి అని.
వంద దాచావు, వంద దాచావు, చెదలు పడుతుంది, ఏం చేస్తావు? ఒకటి నేను నీటిలో వేసేయమంటా, రెండు అగ్ని నేనైతే అగ్నికి ఆహుతి చేస్తా.
ఓ అలా చేయొచ్చండి,
అగ్ని అంటే ఎవరండి
దేవుడేగా.
అంటే మన భావన. అగ్నిహోత్రం జుహోతి, ఒకటి నీళ్ళలో పడేయమంట, రెండు అగ్నిహోత్రంలో వేయమంట. అగ్నిహోత్రం జుహోతి యదేవ కించ. మీలాగా నాలా కదండి, ఆయనకి స్వార్థం లేదు.
మీరు కోటి రూపాయలు పెట్టి హోమం చేయండి, ఇలా వేలు పెడితే మీకు కాలుతుంది.
ఎవరైనా
ఈయన కోటి రూపాయలు పెట్టి హోమం చేశాడు కాబట్టి ఈయనకు మనం వేడి తగలకూడదు లేదుగా.
<chuckles>
ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, మనకు ఒక లక్ష రూపాయలు ఇచ్చి కాస్త వ్యవహారం చేస్తే ఆయన చాలా గొప్పవాడు, ఆయన విడిగా కుర్చీలో కూర్చోబెట్టండి, మిగిలిన వాళ్ళ కింద కూర్చోబెట్టండి అంటారు.
హ్మ్.
ఆయనకి అది లేదు కదండి.
హ్మ్. ఎవరైనా.
అగ్నిముఖావై దేవాహ, ఈ రెండు ఏదైనా చేయొచ్చమ్మా.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదైనా ఒకటి నదులో వేసేయచ్చు.
రెండిట్లో ఒకటి.
దీనికి మీకు ఒక నేను సరైన ప్రశ్న కొట్టేస్తానమ్మా.
హ్మ్. ఆ!
ఇటువంటి వాటికి అసలు జనాలు ఏది అవసరము ఏది అనవసరము విషయం వదిలేసేసి అనవసరమైన విషయాన్ని పట్టుకొని దాని మీద భూతద్దం పెట్టి చూస్తూ ఉంటారు.
హ్మ్. వాటికి నిజం.
ఇటువంటి వాళ్ళకి నేను ఒక ప్రశ్న వేశాను అనుకోండి, కొత్త కొత్త రకమైన ఆలోచనలు.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు అగరవత్తుల మీద ఇవన్నీ వస్తాయి, మరి ఇవేం చేయాలండి, పడేయచ్చా?
హ్మ్. హ్మ్.
నీళ్ళలో పడేయండి. నీళ్ళలో పడేయటం ఏంటండి దేవుణ్ణి? ఓకే. అగ్నిహోత్రంలో పడేయండి. దేవుణ్ణి అగ్నిహోత్రంలో పడేయటం ఏంటండి అన్నారు.
కాల్చేయటం ఏంటి?
ఓకే, బాగానే.
ఆ!
కాశీ వెళ్తున్నారుగా,
హ్మ్.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి అని చెప్పి ఎంతో గొప్పగా అనుకుంటున్నాగా.
హ్మ్. అవును.
ఆ నదికి వెళ్ళినప్పుడు మీరు స్నానానికి ఎట్లా వెళ్తున్నారు? తొక్కుకుంటూనే వెళ్తున్నారు కదా నదిని. మరి దిగేటప్పుడు కాళ్ళతో తొక్కుతూనే వెళ్తున్నాం కదండి, తలకిందులుగా వెళ్ళట్లేదుగా.
అవును. ఆ!
అంటే కొన్నిట్లకి అసలు దీనికి సంబంధాలు ఉండవు.
హ్మ్.
కొన్ని ఆచరించడమే విధానం.
అంతే.
ఆచరణ కొన్ని చెయ్యకపోతేనే అనర్థాలు, కొన్ని కొన్ని ఆచరణ చేస్తే అనర్థాల నుంచి బయటపడతాం.
హ్మ్.
ఎట్లా? ఇవన్నీ ఏం చేస్తారు?
హ్మ్.
అగ్నిహోత్రంలో నేనైతే వేసేయమన్నా మీకు పాపం ఉందనుకునేది నాకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అగ్నిహోత్రుడు దేవతే కదండి, కాదా?
అవును. దేవతే.
నీరు పంచభూతాలలో ఒకటి, అగ్ని పంచభూతాల్లో ఒకటి, పంచభూతాల్లో కలిపేమంటున్నాం వాటిని.
హ్మ్. ఒకటి. హ్మ్.
ఇంట్లో పెట్టుకొని దాన్ని ఏం చేస్తారు మీరు? ఏం చేయలేరు. ఎంతో ఈ ప్రశ్న మీరు మీరు కాదు, ఇంత పూర్వం చాలామంది అడిగారు, ఇంట్లో చాలా యంత్రాలు ఉన్నాయండి ఏం చేయాలని.
ఆ! అవి కూడా ఉంటాయి.
నీళ్ళలోకి తీసుకుని మధ్యలో వదిలేసేయండి చక్కగా,
హ్మ్. పాడైపోయిన ఫోటోలుంటాయి. విరిగిపోయినవి ఉంటాయి.
వదిలేసేయండి. ఇవన్నీ కూడా చాలా అనకూడదు కానండి, అసలు ఈ ధర్మ సందేహాలే కాదు, అసలు దీన్ని ధర్మ సందేహం అంటానికి కూడా వీల్లేదు.
అవును. అంతేనా? ఆ! అంటే చిన్న చిన్న వాటికే భయాలు పెట్టేసుకుంటారు అట్లా.
ఇందాక చెప్పా కదమ్మా, ఏదైతే అనవసరమో దాని గురించి కూపీలాగి దాని గురించి ఏమున్నాయో అని మన సమయం మొత్తం వృధా చేస్తాం.
హ్మ్. అవి హ్మ్. వృధా.
అసలు దేనికి సంబంధం లేనివి, దేనికి సంబంధం లేని విషయాలు.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పాలంటే ఏ వచ్చే అగరత్తులు పెట్టడానికి కూడా వీల్లేదు.
హ్మ్.
ఇవన్నీ కెమికల్సే కదండి.
అవును. ఇప్పుడు అది కూడా ఒక సమస్య.
మనం మొన్నటి వరకు తయారు చేసాం చక్కగా ఈ ధూమ్ స్టిక్స్ లాగా, మొత్తం దగ్గర దగ్గరగా పద్దెనిమిది పంతొమ్మిది రకాల మూలికలతోటి
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి మేము ఇంట్లో పెడుతూ ఉంటాం.
హ్మ్.
మరి ఇప్పుడు ఊదుబత్తులు వస్తున్నాయి.
అవును.
మరి నేను అడుగుతా, దేవుడికి పెట్టినటువంటి పూలమాలలు ఆ నిర్మాల్యం నుంచి తీసేసి ఇప్పుడు ఊదుబత్తులు చేస్తున్నారు.
తయారు చేస్తున్నారు. హ్మ్.
మరి అది మరి భగవంతుడికి ఎలా ఒకసారి వాడిందే కదా, దాంతో మళ్ళీ చేస్తుంటే ఎలా వాడతామని అడుగుతా.
హ్మ్. హ్మ్.
దీనికి రకరకాల సందేహాలు.
హ్మ్.
<chuckles>
వద్దు. నువ్వు నిత్యం అర్చన చేసుకుందాం అనుకున్నా మనస్సు పెట్టి అర్చన చేసుకో.
అంతవరకే.
వీటి మీద అనవసరమైన దృష్టి పెట్టి ఏం జరుగుతుంది, జరిగేది ఎట్లాగో జరుగుతుంది,
హ్మ్. హ్మ్. <chuckles>
జరగంది ఎప్పటికీ జరగదు.
జరగదు. హ్మ్.
ఏదో ఇదేదో చేస్తే అదేదో జరుగుతుందేమోనని.
అంటే తెలిసి తప్పు చేయొద్దు కదా అని, తెలిసి తప్పు చేయొద్దు కదా అని ఒక భయం అంతే.
అమ్మా ఇక్కడ తప్పు అనేటువంటి దానికి అనేక నిర్వచనాలు ఉన్నాయి.
హ్మ్.
మనం తెల్లవారు లేచిన తర్వాత భూమిని నడవటం తప్పే కదా, భూస్పర్శ పాదాలకు ఉండకూడదు మరి. అందుకనే ఋషీశ్వరులు కానీ వీళ్ళందరూ పావుకోళ్ళు వేసుకుంటారు.
హ్మ్.
మనం చెప్పులు ఎలా అయితే వేసుకుంటామో పావుకోళ్ళు వేసుకుంటారు, అంటే డైరెక్ట్గా భూస్పర్శ తగలకూడదు అని చెప్పి.
పావుకోళ్ళంట. హ్మ్.
మరి తెల్లవారు లేచిన కానీ చేసేవి నీవే కదా. ఏవి దోషమో ఏది దోషభూయిష్టం కానిదో ఉన్నాయి ప్రతి ఒక్కటి.
హ్మ్. హ్మ్.
దాని గురించి దోషభూయిష్టం కాని దాని గురించి మీరు అబ్జర్వేషన్ చేసుకొని దాని గురించి ఆలోచన చేసుకొని ముందుకెళ్ళండి.
హ్మ్.
ఈ అగరబత్తులు ఉన్నాయి, ఈ పెట్టె మీద దేవుడు ఉన్నాడు, దీన్ని ఏం చెయ్యాలి, దీన్ని అటక మీద పెట్టాలా, పెట్లు భద్రంగా పెట్టాలా, ఇన్ని ఉన్నాయింది, దీన్ని ఏం చెయ్యాలండి, అసలు ఇది దేనికి ఇవి?
హ్మ్. హ్మ్. అన్నీ పోగు చేయాలి.
ఇవన్నీ ఆలోచించే ముందు లక్ష్మీ అమ్మవారు అవుట్లు ఎందుకు ఎందుకు పేరుస్తున్నా ఆలోచిస్తున్నావా?
హ్మ్.
అదే ఆలోచిస్తే అసలు నీకు దీని గురించి నీకు వ్యవస్థ రాదు, నీకు అర్థమైపోతుంది.
కూడా ఆలోచించాలి. <chuckles> హ్మ్. హ్మ్.
అది ఆలోచించినప్పుడు ఇవి ఆలోచించే ఉపయోగం ఏంటి అంటే, ఇవి కాల్చేయండి అయ్యా నీళ్ళలో పడింది అంటే దేవుడు కదండి నా అమ్మవారిని చక్కగా రూపం వేసి నిలబెట్టి ఇట్లా ఎక్కడి నుంచి డబ్బులు పడతాయి, ఎక్కడి నుంచి డబ్బులు పడతాయి, కిందంత డబ్బులు అంటే అమ్మవారు ఇలా ఉంటుంది, పేలుస్తున్నావా?
అవి మాత్రం ఉంటుంది. అవును.
అప్పుడు నీకు ఆలోచన రావట్లేదా? నా నోటోంచి ఇలానే వస్తాయమ్మా.
హ్మ్. <chuckles> నిజమే అండి.
అంటే ఇవి ఎలాంటి పరిస్థితుల్లో ఏ సరే ఇవి సందేహాలు అంటాను, కానీ ఇదేనికి ఉపయోగం లేదు. కానీ ఇవి పట్టుకొని కోడిగుడ్డుల మీద ఈకలు పీకుతారంటారు చూసారండి.
హ్మ్. నిజం. హ్మ్.
అలా చేస్తూ మనిషి తన జీవితంలో ఉన్నటువంటి సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు.
హ్మ్.
కాబట్టి అటువంటి వాటి నుంచి బయటకు వచ్చేసేసి ఏది ఇంపార్టెంట్ అనేటువంటి విషయం తెలుసు అంతవరకే.
హ్మ్. దాని గురించి.
వీటి జోలికి వెళ్ళి సమయాన్ని ఒక్క నిమిషం వృధా చేసుకున్నా తిరిగి రాదు.
అంతే.
అవసరమైన దాని గురించి నువ్వు గంట సేపు వెచ్చి ఆ గంట నువ్వు దాని మీద సమయాన్ని వెచ్చించేందుకు అది నీకు పది రకాలుగా ఉపయోగపడుతుంది.
హ్మ్. ఏదో ఒకటి నేర్చుకోవచ్చు.
దేని మీద ఒక్క నిమిషం వృధా చేసినా నువ్వు ఎంత చేసినా ఆ నిమిషం నీకు రాదు.
హ్మ్.
ఇదైతే నేను చెప్తానమ్మా, అది విషయం.
చాలా బాగా చెప్పారండి. ధన్యవాదాలు గురుగారు.